ఓం క్షేం క్షేత్రాయ క్షేత్రజ్ఞాయ క్షేత్రస్వరూపాయ క్షేత్రపాలకాయ కాలభైరవాయ హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం స్వాహా. ఓం క్షేం క్షేత్రాయ క్షేత్రజ్ఞాయ క్షేత్రస్వరూపాయ కాలభైరవాయ హ్రీం భటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు భటుకాయ హ్రీం ఓం స్వాహా. మీకు మధుర పదార్థం ఇచ్చారు, ఒక స్వీట్ లాంటి పదార్థం ఇచ్చారు. పైకి లేకండి అందరూ కూడా. ఆ స్వీట్ లాంటి పదార్థాన్ని ప్లేట్ కింద పెట్టండి. ఆ పదార్థం ఒకటే తీసుకోండి. మీ యొక్క మనసులో ఉన్నటువంటి ధర్మబద్ధమైనటువంటి అభీష్టం నెరవేరాలని, ధనం, ధాన్యం, ఆరోగ్యం, సర్వకార్య విజయం, సర్వాభీష్టాలు సిద్ధించాలని మీ మనసు లోపల తలుసుకొని ఆ యొక్క పదార్థాన్ని మీరు కాలభైరవ హోమకుండంలో స్వామివారికి సమర్పించండి. స్మరణ చేసుకోండి అందరూ కూడా ఆ యొక్క పదార్థాన్ని చేతిలో పట్టుకొని మమ నామధేయస్య గోత్రస్య, మీ పేరు గోత్రం చెప్పుకొని మీ అభీష్టం, మీ మనసులో ఉన్నటువంటి మీ కోరిక, ధనం సంప్రాప్తించాలి, ధాన్యం సంప్రాప్తించాలి, స్వర్ణం సంప్రాప్తించాలి, సంపదలు శుభాలు నా గృహములో ఎల్లవేళలా నిత్యకృత్యమై వెళ్ళి విలియాలి, సంపూర్ణ ఆరోగ్యం సంప్రాప్తించాలి, నా యొక్క వృత్తి వ్యాపారాలలో సర్వత్రా విజయం చేకూరాలని kalabhairava స్వామివారిని మనసా వాచ వేడుకుంటూ స్వామివారి యొక్క మహామంత్రాన్ని ఒక 3 మార్లు చెప్పి ఆ యొక్క పదార్థాన్ని వేయండి. ఇప్పుడు అందరూ కూడా స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చెప్పండి. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ధనం దేహి, ధాన్యం దేహి, స్వర్ణం దేహి, ఆరోగ్యం దేహి దేహి స్వర్ణాకర్షణ భైరవాయ స్వాహ. ఆ మధుర పదార్థం వేసేయండి అందరూ కూడా. ఆ హోమకుండంలో ఆ యొక్క మధుర పదార్థాన్ని వేసుకూర్చోండి మీ ప్రదేశంలో.
ఇప్పుడు మీ ప్లేట్లో ఉన్నటువంటి ఆ యొక్క ఎండినటువంటి మోదుగ పువ్వుని, ఆ ఆవాలని కలిపేసేయండి. రెండు కలపండి. మీరు అష్టభైరవాయ స్వాహ అని చెప్పి వేయాలి. అష్టభైరవాయ స్వాహ అని చెప్పి మాత్రం వేయాలి. ఓం చెప్పండి, అష్టభైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవ రురు భైరవ చండ భైరవ క్రోధ భైరవ ఉన్మత్త భైరవ కపాల భైరవ భీషణ భైరవ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవాయ రురు భైరవాయ చండ భైరవాయ క్రోధ భైరవాయ ఉన్మత్త భైరవాయ కపాల భైరవాయ భీషణ భైరవాయ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవాయ రురు భైరవాయ చండ భైరవాయ క్రోధ భైరవాయ ఉన్మత్త భైరవాయ కపాల భైరవాయ భీషణ భైరవాయ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవాయ రురు భైరవాయ చండ భైరవాయ క్రోధ భైరవాయ ఉన్మత్త భైరవాయ కపాల భైరవాయ భీషణ భైరవాయ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవాయ రురు భైరవాయ చండ భైరవాయ క్రోధ భైరవాయ ఉన్మత్త భైరవాయ కపాల భైరవాయ భీషణ భైరవాయ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవ రురు భైరవ చండ భైరవ క్రోధ భైరవ ఉన్మత్త భైరవ కపాల భైరవ భీషణ భైరవ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవ రురు భైరవ చండ భైరవ క్రోధ భైరవ ఉన్మత్త భైరవ కపాల భైరవ భీషణ భైరవ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవ రురు భైరవ చండ భైరవ క్రోధ భైరవ ఉన్మత్త భైరవ కపాల భైరవ భీషణ భైరవ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవ రురు భైరవ చండ భైరవ క్రోధ భైరవ ఉన్మత్త భైరవ కపాల భైరవ భీషణ భైరవ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవ రురు భైరవ చండ భైరవ క్రోధ భైరవ ఉన్మత్త భైరవ కపాల భైరవ భీషణ భైరవ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవ రురు భైరవ చండ భైరవ క్రోధ భైరవ ఉన్మత్త భైరవ కపాల భైరవ భీషణ భైరవ సంహార భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవ రురు భైరవ చండ భైరవ క్రోధ భైరవ ఉన్మత్త భైరవ కపాల భైరవ భీషణ భైరవాయ స్వాహ. ఓం మసదంగ భైరవ భైరవ చండ భైరవ క్రోధ భైరవ ఉన్మత్త భైరవ కపాల భైరవ భీషణ భైరవ సంహార భైరవాయ స్వాహ. శ్రీ అష్టభైరవాయ స్వాహ. ఇప్పుడు మీ అందరి దగ్గర కూడా ఆ యొక్క మూట ఇచ్చారు, పూర్ణాహుతి మూట. ఆ మూటను మీ యొక్క ప్లేట్లో పెట్టుకోండి. అందరూ కూడా ఒక పుష్పాన్ని ఆ యొక్క పూర్ణాహుతి మూట పైన ఉంచండి. ఒక పుష్పాన్ని ఏమన్నాము మనకి, ఒక పుష్పాన్ని ఆ యొక్క పూర్ణాహుతి పైన ఉంచండి. అందరూ కూడా ఉంచారా? పైకి లేచి నుంచోండి అందరూ కూడా. ఆ ప్లేట్తో పాటు తీసుకోండి. ఇప్పుడు ఆ కంకణం ఉంది కదా, ఆ పుష్పం పైన మీకు ఇచ్చినటువంటి ఆ యొక్క తామ్ర కంకణం పైన పెట్టండి, పూర్ణాహుతి పైన.
ఆ పూర్ణాహుతి పైన మీకు ఇచ్చినటువంటి ఆ యొక్క తామ్ర కంకణాన్ని, ఆ kalabhairava ముద్ర ఉన్నటువంటి kalabhairava కంకణాన్ని ఆ యొక్క ఆ మూట పైన ఉంచండి. రెండు ఒక్కొక్కరు చెప్పండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ.
అయిపోయింది అందరూ కూడా. ఇప్పుడు ఆ ప్లేట్ కింద పెట్టద్దు, హోమగుండం పైన ఉంచండి ఆ ప్లేట్. ఇప్పుడు కంకణం తీసుకోండి. ఆ రక్షా కంకణం స్వామివారి యొక్క అంజనం అంటాం దాన్ని. దాన్ని మీరు కుడి చేతికి వేసుకోండి. అందరూ కూడా మీరు వేసేసుకొని శాశ్వతంగా ఉంచేసుకోవచ్చు, ఎప్పుడు కూడా తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఇంతకు ముందు ఇటువంటి కంకణం వేసుకొని ఉంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో ఎవరికైనా సరే వారికి ఇవ్వండి. ఖచ్చితంగా వేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అది రాగితో చేసినటువంటి శక్తి కంకణం. చేతికి వేసేసుకోండి. ఓం అమృతే అమృతేశాని అమృతోద్భవి. అందరూ వేసుకోండి. అమృతేశ్వరి అమృతవర్షం కురు కురు అమృతవర్షిణి అమృతవర్షిణి అమృతం కురు కురు స్వాహ. ఓం అమృతే అమృతేశాని అమృతోద్భవి అమృతేశ్వరి అమృతవర్షం కురు కురు అమృతవర్షిణి అమృతం కురు కురు స్వాహ. అందరూ దానం చేసుకున్నారా? మీరు చేసుకోలేదు, ముందు మీరు వేసుకోండి, తర్వాత వారికి ఇవ్వచ్చు మీరు. అమ్మా ఇప్పుడు పూర్ణాహుతి తీసుకోండి. మగవారందరూ కూడా మీ మెడలో ఉన్న కండువాను శిరస్సుకు తలపాగా కట్టుకోండి. అందరూ కూడా కట్టుకొని మనకి ఇది తూర్పు దిక్కు, ఈ తూర్పు దిక్కుకి తిరగండి. ఆ యొక్క పూర్ణాహుతిని మీ యొక్క శిరస్సు పైన పెట్టుకోండి అందరూ కూడా. ఆ పూర్ణాహుతి అలాగే ఆ యొక్క పళ్ళెంలో ఉన్నటువంటి ఆహుతులన్నింటిని కూడా ఆ ప్లేటుతో పాటుగా శిరస్సు పైన పెట్టుకోండి. తూర్పు వైపు తిరగండి అందరూ కూడా. ఇది దశ దిక్బంధన మంత్రము. మనకు 8 దిక్కులు: తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం మరియు ఆకాశం, భూమి. ఈ యొక్క దశ దిక్కులకు మనం మంత్రపూర్వకంగా మనము నమస్కారము మరియు ఆహుతులు సమర్పణ చేస్తాం. దుర్గతులన్నీ సంపూర్ణంగా నశించాలని, దుఃఖాలన్నీ సంపూర్ణంగా తొలగాలని, శుభం సంప్రాప్తించాలని మనము మంత్రపూర్వకంగా 8 మంది దేవతలతో కూడినటువంటి మహామంత్రం చెప్తాం. తూర్పు వైపు తిరిగి నమస్కారం చేస్తూ చెప్పండి. ఓం పూర్వే బ్రాహ్మీ శక్తి సహిత అసితంగ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహ.
ఆగ్నేయం వైపు, ఆగ్నేయం అంటే ఇటువైపు తిరగండి అందరూ కూడా, ఇటు ఇటు. ఓం ఆగ్నేయాం మహేశ్వరీ శక్తి సహిత గురుభైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. ఇప్పుడు దక్షిణం ఇటువైపు. ఓం దక్షిణే కౌమారీ శక్తి సహిత చండ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. నైరుతి వైపున ఆ బ్రిడ్జి వైపు నమస్కారం చేసుకోండి. గోదావరిలో బ్రిడ్జి కనిపిస్తుంది కదా, నైరుతి వైపు. ఓం నైరుత్యాం వైష్ణవి శక్తి సహిత క్రోధ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. ఇప్పుడు పడమర వైపు, గోదావరి మాత వైపు. ఓం పశ్చిమే వారాహి శక్తి సహిత ఉన్మత్త భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. ఇప్పుడు వాయువ్యం వైపున వాయువ్యే ఇంద్రాణి శక్తి సహిత కపాల భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. ఇప్పుడు ఉత్తరం వైపున ఓం ఉత్తరే చాముండి శక్తి సహిత భీషణ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. ఇప్పుడు ఈశాన్యం వైపున ఆ కార్నర్లో అటే. ఓం ఈశాన్యే మహాలక్ష్మి శక్తి సహిత సంహార భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. మరలా తూర్పు తిరగండి, తూర్పు వైపు తిరగండి అందరూ కూడా. ఆ ఆకాశం వైపు చూస్తూ ఆ యొక్క తొమ్మిదవ దిక్కు అయినటువంటి అంతరిక్షం. ఓం అంతరిక్షే మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళి శక్తి సహిత త్రిమూర్త్యాత్మక దేవత సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా.
ఇప్పుడు కుడి చేత్తో కిందకి వంగుని భూమాతకు నమస్కారం చేసుకోండి. కుడి ఎడమ చేత్తో ఓం పృథ్వీ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. ఇప్పుడు అదే పూర్ణాహుతిని మీ శిరస్సు పైన ఉంచుకొని మీ చుట్టూ మీరు 3 మార్లు క్షేత్రం చుట్టూ తిరిగినట్లుగా భావన చేసి ప్రదక్షిణ చేయండి. ఓం అమృతే అమృతేశాని అమృతోద్భవి అమృతేశ్వరి అమృతవర్షం కురు కురు అమృతవర్షిణి అమృతం కురు కురు స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఇప్పుడు గణపతి స్వామి వారిని అలాగే KalabhairavaSwamy వారిని ఆవాహన చేసి భక్తితో ఉన్న ఆహుతిని సమర్పించేటటువంటి ఈ హోమగుండం చుట్టూ ఈ 4 ఆధారాలు ఉన్నాయి. ఈ 4 ఆధారాలు 3 మార్లు ప్రదక్షిణ చేయండి బయట నుండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం కాల.